హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. బాగుండ్రు అందరూ? చూడండి, ఇది పిట్టగూడ అండి. కిందికి రంధ్రాలు అయిపోయినాయి కదా, మరి అవి పిట్టలు ఎట్లా కట్టుకుంటాయో తెలియదు కానీ ఇది ఎంత లాగినా వస్తలేదండి. అంత గట్టిగా చిక్కు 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 అంత గట్టిగా కట్టుకున్నాయి పిట్టలు. పక్షులు పురక పిట్టలు ఎక్కువ కట్టుకుంటాయి. తర్వాత కొంగలు కూడా కట్టుకొని గుడ్లు పెట్టి పిల్లల్ని చేస్తాయి. అయితే ఇగో ఇంత పెద్దగా కట్టుకున్నాయండి, చూడండి. అయితే ఇగో ఇంత పెద్దగా చూడండి. ఒకటి ఏంటంటే ఈ పిట్టలు ఉన్నంతసేపు గూళ్ళను ముట్టుకోవద్దండి, పాపం తగులుతుంది పాపం, ఎందుకంటే తీయొద్దు. ఒక తుమ్మ చెట్టుకు అక్కడ విలేజ్లో పోయినప్పుడు కొమ్మలకు, తుమ్మ చెట్టు సన్న కొమ్మలకు కట్టుకొని అన్నీ ఇట్లా వ్రేలాడుతూ ఉన్నాయి పిట్టగుళ్ళు. ఒక్క పిట్ట లేదు అందులో. ఇది మాత్రం ఇట్లా ఓపెన్ చేసి ఉన్నదండి. అంటే వాటికి ఇక్కడ కొంచెం ఉంటుండొచ్చు మూతలాగా గడ్డి, కొంచెం పోవడానికి రావడానికి ఉంటుండొచ్చు. ఇక వెళ్ళిపోయినాయి కాబట్టి హోల్ పెద్దగా చేసేసినాయి. చిన్న పక్షులు కూడా అంత చిక్కు చిక్కున్నది అల్లుకున్నది అంత తీసేసి బయటికి వెళ్ళిపోయినాయి. అప్పుడు మనం ఇవి తీస్తే ఏం కాదు, అట్లా ఆడుకోవడానికి పిల్లలకు. కానీ అంత దూరం ఎవరు పోరు ఇప్పుడు. ఈ పిట్టగూళ్ళు అసలు దొరుకుతలేవు. నేను విలేజ్లోకి పోయినందుకు దొరికింది. పక్షులు ఉన్నప్పుడు, గుడ్లు పెట్టినప్పుడు, పిల్లలు చేసినప్పుడు ముట్టుకోవద్దు. మాకు ఇక్కడ రేకుర్తిలో ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయి కదా, దగ్గర దగ్గర చెట్లకు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇంటి ముందు, మల్లెపూల చెట్లు. అయితే వాటికి పిట్టలు, పురక పిట్టలు గూళ్ళు పెట్టుకున్నాయండి. చూసినాము, అంటే పెట్టుకున్నట్టు. అవి వచ్చి ఆలుతుంటాయి, పోతుంటాయి. తర్వాత పైకి ఏమంటారు, పైపులు వేస్తారు కదా ఇంటి పైకి నీళ్ళు పోవడానికి, పైన బంగ్లా మీద పడ్డ నీళ్ళు కింది పోవడానికి వేస్తే అక్కడికి మధ్యలో మధ్యలో ఎల్బో అట్లాంటివి పెడతారు. పెట్టినప్పుడు వాటికి పక్షులు వచ్చి గూళ్ళు పెట్టుకొని పిల్లల్ని చేస్తున్నాయి, చిన్న పిల్లల్ని. అయితే అవి మేము ముట్టుకోము, దగ్గరనే ఉంటాయి కదా, ముట్టుకోము, పాపం తగులుతుంది అంటారు. ఎందుకంటే పాపం అవి ఎంత కష్టపడి కట్టుకుంటాయి, కిందికి వచ్చి ఆలుతుంటాయి, ఏదో గడ్డి పరక తీసుకొచ్చుకుంటాయి, పెట్టుకుంటాయండి. ఇవేమో ఎక్కువ అడవిలా చేన్లల్లో ఇట్లా పెట్టుకుంటాయి. కొన్నేమో ఏదంటారు దాన్ని, గడ్డి, గడ్డి అదేంటి వడ్లు చల్లిన గడ్డి ఉంటుంది కదా, అవి పావురాలు అటువంటి పక్షులు సన్న సన్న గడ్డిని తీసుకొచ్చుకొని గూళ్ళు పెట్టుకుంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి పిట్టగూడు సంపాదించిన నేను. నాకు చిన్నప్పుడే పిట్టగూడు ఎట్లుంటుందని చూడాలని ఉంటుండే, కానీ చాలా రాకుండా ఉన్నది, అంత గట్టిగా కట్టుకున్నాయి. ఓకే, పిట్టగూడు ఎట్లుంటుందో చూపించిన ఫ్రెండ్స్. Okay, bye bye.